Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో ఎంతో హెల్తీ అయిన క్యాబేజీతో పప్పు తయారు చేస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి అండ్ ఎంతో హెల్తీ కూడా. ఇది ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా క్యాబేజీని శుభ్రంగా కడిగేసుకొని సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. మనం చేసుకునే కర్రీ క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసి వేయించుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాక ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని ఈ తాలింపులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అయిపోతాయి, మగ్గిపోతాయి. ఆ తర్వాత ఇందులో కాస్త కరివేపాకును వేసేసి అది కూడా వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత క్యాబేజీని వేసేసి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఈ కర్రీకి సరిపడా పసుపును వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. మనం ఈ క్యాబేజీని వేసేసుకున్నప్పుడు చాలా ఈ ప్యాన్ అంతా ఫుల్గా నిండిపోయింది కదా, ఒక 2 సార్లు కలిపేయగానే మగ్గిపోయి సగానికి అవుతుందండి. మెల్లిగా కలుపుకోవాలి. ఈ క్యాబేజీని ఒక 5 నిమిషాల పాటు కలిపేసిన తర్వాత తగినంత పెసరపప్పుని వేసేసి కలిపేస్తున్నాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి సరిపడా 1 టీ గ్లాస్ పెసరపప్పుని వేసాను. ఈ పప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలండి. పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత చివరలో ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ ఎంతో హెల్తీ అయిన క్యాబేజీ పెసరపప్పు రెడీ అయిపోయినట్టే. వేడివేడి రైస్లోకి, అలాగే రోటీ అంటే చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో హెల్తీగా ఉండే ఈ క్యాబేజీ పప్పుని అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.